Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నరు ఎందుకు on & off సిచ్యువేషన్లో ఉంటున్నారు, ఎప్పుడు ఎలా ఉంటారు అనేది ఎందుకు అర్థం కావట్లేదు మీకు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. మేబీ కొంతమందికి on & off సిచ్యువేషన్లో ఉండడము, గొడవలు జరుగుతూ ఉండడము, ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి ఉంటారు మీ పార్ట్నరు. సో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. వీడియో అనేది స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేసేసి ఇది ఇలా చెప్పారు, అది అలా చెప్పారు అండ్ కామెంట్స్కి మళ్ళీ కామెంట్స్ పెడుతూ ఉండడము ఇట్లాంటివి చేయకండి. ఎందుకంటే మీరు స్టార్టింగ్ నుండి చూడండి రీడింగ్లో ఏం చెప్పారు అండ్ స్టార్టింగ్ ఏం చెప్తున్నారు. ఈ రీడింగ్ మీకు సంబంధించిందని చెప్తున్నామా కాదు కదా. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళకి సంబంధించిందని చెప్తున్నాము. సో రీడింగ్ అనేది ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే మాత్రమే మీ రీడింగ్కి ఈ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో దాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి గుర్తు చేసుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. చూద్దాం మీ పార్ట్నర్ ఎందుకు on & off సిచ్యువేషన్లో ఉంటారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఎందుకు బిహేవ్ చేస్తారు. ఇటు కంప్లీట్గా ఆ ప్రేమ ఉందన్నట్టు బిహేవ్ చేయకుండా, అటు కంప్లీట్గా అసలు నో ఈ రిలేషన్లో వద్దన్నట్టుగా కాకుండా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనేది చూద్దాము. Ten of cups, the hanged man, six of swords, the star, knight of wands, the chariot, three of cups, Five of Swords, Five of Wands, Seven of Cups, Nine of Pentacles, the Moon, Ace of Pentacles. So me partner ఎందుకు on & off సిట్యుయేషన్లో ఉన్నారు, ఎందుకు ఎప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. డెఫినెట్గా మీ పార్ట్నరు ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే. అండ్ ఎప్పుడు కూడా తొందరపాటు, ఆవేశం ఉన్న పర్సన్, కోపం ఎక్కువ ఉన్న పర్సన్, ఎప్పుడు ఏం చేస్తారో అర్థం కాదనమాట, ఇప్పుడు ఎలా ఉంటారో అర్థం కాదు. అండ్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి లైఫ్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, అండ్ వాళ్ళకంటూ ఏ లోటు లేకుండా ఎంజాయ్ చేయాలి. అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్, అట్లీస్ట్ చిన్న ప్రాబ్లం కూడా వీళ్ళకి రావాలి అని ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయరు. అండ్ దాన్ని ఫేస్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారనమాట. అలాంటి పర్సన్స్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కూడా ఇలానే అనుకుంటారు. ఏంటంటే నేను మాత్రమే గ్రేటు, నేను ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఎవ్వరు కూడా నన్ను అందరూ కూడా సో వీళ్ళు ఎంత మంచి వాళ్ళు అని అనుకోవాలే తప్ప నన్ను ఎప్పుడు ఎవ్వరు కూడా చిన్న మాట కూడా అనకూడదు, పాయింట్ అవుట్ చేయకూడదు, నా క్యారెక్టర్ని కానీ నన్ను కానీ పాయింట్ అవుట్ చేయకూడదు. నేను ఒక మిస్టర్ పర్ఫెక్ట్ అని మిస్టర్ అంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా సో మిస్టర్ పర్ఫెక్ట్ లాగా అనుకుంటా ఉంటారు తప్ప ఎవ్వరు నన్ను అనకూడదు అని నేను ఎప్పుడు అందరు మెచ్చుకోవాలి. సో అది నా బిహేవియర్లో కా నా క్యారెక్టర్ చూసి మెచ్చుకోవాలి అంటే వాళ్ళ పనులు అట్లేమి ఉండవు, బట్ వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనమాట. ఎప్పుడు వీళ్ళని మెచ్చుకోవాలి అంతే తప్ప నన్ను సో నన్ను పాయింట్అవుట్ చేయకూడదు, సో నీలో ఇది తప్పు ఉంది, నువ్వు తప్పు చేసావని చెప్పి ఎవ్వరు కూడా పాయింట్అవుట్ చేయకూడదు అని అయితే అనుకుంటూ ఉంటారనమాట ఎప్పుడు కూడా. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, ఫ్రీడమ్ ఉండాలి వీళ్ళ లైఫ్లో, ఎవ్వరు మనకి రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు. సో ఎలా ఉన్నా కూడా సో వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి తప్ప ఎదుటి వాళ్ళకి నచ్చినట్టు సో మీరు వాళ్ళలో ఏదైనా తప్పు చూపించినా మీతో గొడవలు అవుతుంది. అండ్ ఎప్పుడు కూడా మీతో డిఫైన్ చేస్తూ ఉంటారు, ఎప్పుడు కూడా తన తప్పు లేదు అండ్ ప్రజెంట్ అయితే మీ ఇద్దరి మధ్య ప్రజెంట్ అనే కాదు కొన్ని నెలల నుంచి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడు కూడా ప్రతి చిన్నదానికి సీరియస్ అయిపోవడము, ప్రతి చిన్నదానికి గొడవలు పడిపోవడము, ప్రతి చిన్నదానికి చిరాకు పడిపోవడము. అండ్ ఎన్నోసార్లు అసలు వద్దు ఈ రిలేషన్ వద్దు, వెళ్ళిపో నా లైఫ్లో నుంచి, లేకుంటే బ్లాక్ చేసుకోవడము, మళ్ళీ అన్బ్లాక్ చేసుకోవడము. అంటే ప్రేమ లేదని కాదు, కాకపోతే వాళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎక్కువ డామినేట్ చేస్తూ ఉంటుంది వీళ్ళని. దానివల్ల ఏం చేస్తారంటే వీళ్ళని చిన్న మాట అనేస్తే ఏంటంటే వీళ్ళని అనేసారు అన్న ఫీలింగ్‌లోనే ఉన్నారు. అండ్ ఆహ్, వాళ్ళు మీరు వాళ్ళని ఎప్పుడైనా ఏమైనా అన్నప్పుడల్లా ఎలా అనిపిస్తదంటే వీళ్ళకి, వీళ్ళు నన్ను మోసం చేస్తున్నారు. సో, సో వీళ్ళు నన్ను అంటున్నారు కాబట్టి డెఫినిట్‌గా వీళ్ళు చెడ్డవాళ్ళే. సో, వీళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి, వీళ్ళ క్యారెక్టర్ బ్యాడ్ కాబట్టి వీళ్ళు నాకొద్దు అన్న ఫీలింగ్ వస్తూ ఉంటది ఎప్పుడూ కూడా వీళ్ళకి. అండ్ వాళ్ళ లైఫ్‌లో అదొక్కటే రీజన్ అయితే కాదు. వాళ్ళ లైఫ్‌లో కూడా ఒక థర్డ్ పర్సన్ అయితే ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ వల్ల కూడా వీళ్ళు కొంచెం ఆ థర్డ్ పార్టీ కూడా ఆహ్, ఒక లేడీసే చూపిస్తుంది. ఒక లేడీసే కాకుండా ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళు మేబీ వాళ్ళు వైఫ్ అయ్యుండొచ్చు, సిస్టర్స్ are mothers ఇట్లా అయ్యుండొచ్చు. అంటే ఫెమినైన్ ఎనర్జీస్ ఉన్న వాళ్ళనమాట. అంటే లేడీ క్యారెక్టర్ అనమాట. లేడీ క్యారెక్టర్ ఎవరో థర్డ్ పార్టీ అయితే గనక వాళ్ళని డామినేట్ చేస్తున్నారు ఎక్కువగా. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళు డామినేట్ పర్సన్ అంటే వీళ్ళని డామినేటింగ్ చేస్తున్నారు. అది వైఫ్ అయినా అయ్యుండొచ్చు, సిస్టర్స్ అయినా అయ్యుండొచ్చు, మదర్ అయినా అయ్యుండొచ్చు. సో, ఫ్రెండ్ అయినా అయ్యుండొచ్చు. ఎవరైనా అను అయ్యుండొచ్చనమాట. ఎక్స్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఇట్లైనా అయ్యుండొచ్చు. ఫ్రెండ్స్ అవ్వచ్చు. ఆపోజిట్ జెండర్ అయితే కాదు. గర్ల్స్ అనమాట. అంటే అమ్మాయిలు ఫెమినైన్ ఎనర్జీస్ ఉన్నవాళ్ళనమాట. సో, వాళ్ళ వల్లనే ప్రెజెంట్ వాళ్ళు హ్మ్, అంత ఎక్కువ గొడవ పడ్డము, మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకోవడం అంటే వాళ్ళ దగ్గర వీళ్ళు డామినేట్ చేయలేకపోతున్నారు. సో, వాళ్ళకి నచ్చినట్టు వీళ్ళు ఉండలేకపోతున్నారు కాబట్టి వాళ్ళ దగ్గరున్న ఎనర్జీస్ ఏవైతే నెగెటివ్ ఎనర్జీస్ కానివ్వండి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారో అవన్నీ కూడా మీ దగ్గర పాస్ చేస్తున్నారు. కొంతమంది ఉంటారు చూడండి, ఒకళ్ళ మీద ఉన్న కోపాన్ని ఆ టైంలో ఎవరొస్తే వాళ్ళ మీద చూపించేస్తారు. ఎందుకంటే వాళ్ళ మీద చూపించలేరు. అలాంటి టైంలో ఏందంటే ఆ సిట్యుయేషన్‌ని హ్యాండిల్ చేసుకోవడానికి లేకుంటే వాళ్ళ వాళ్ళ లోపల ఆ ఫ్రస్ట్రేషన్ అనేది పెరిగిపోతూ ఉంటుందనమాట. దానివల్ల ఏం చేస్తారంటే ఆ టైంలో ఎవ్వరుంటే ఎవ్వరి మీద ఆహ్, సో, వీళ్ళ మీద చూపించొచ్చు అనుకున్న వాళ్ళ మీద చూపించేస్తారు. ఎందుకంటే ఆహ్, రీజను వాళ్ళ ఫ్రస్ట్రేషన్ బయటకు ఆహ్, ఎక్స్‌ప్రెస్ చేస్తే గానీ వాళ్ళు కూల్ అవ్వరనమాట. ఆ ఫీలింగ్‌లో నుంచి బయటకు రారు. కొంతమందుంటారు చూడు, చాలామంది ఏందంటే కొంచెం సెన్సిటివ్‌గా ఉన్న వాళ్ళేందంటే ఎవరికొకళ్ళకి షేరింగ్ చేసుకుంటారు. సో, నేను ఇలా బాధపడుతున్నాను, వాళ్ళు నన్ను మోసం చేశారు, ఇలా చేశారని చెప్పుకుంటేనే వాళ్ళకి ఆహ్, కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఆ లోపల లోపల సప్రెస్ అవ్వకుండా, బాధపడుతూ కూర్చోకుండా. అలానే వీళ్ళకేందంటే కొంచెం ఫ్రస్ట్రేషన్ ఎక్కువ కాబట్టి వీళ్ళలో ఉన్న నెగెటివ్ ఎనర్జీస్ అంతా కూడా బయటకి ఎవరో ఒకళ్ళ రూపంలో హ్మ్, ఎక్స్‌ప్రెస్ చేస్తారు. ఆల్రెడీ థర్డ్ పార్టీ ఉన్నారు. థర్డ్ పార్టీ మీద ఉన్న కోపం కానివ్వండి, ఆహ్, నెగెటివ్‌నెస్ కానివ్వండి, వాళ్ళని ఏమీ అనలేక మేబీ వాళ్ళ ఫ్యామిలీ అయ్యుండొచ్చు, అంత ఇంపార్టెన్స్ పర్సన్స్ అయ్యుండొచ్చు. సో, వాళ్ళ దగ్గర వీళ్ళు డామినేట్ వాళ్ళే చేస్తూ ఉండొచ్చు. దానివల్ల ఏందంటే ఆ ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఉందో అదంతా మీ దగ్గరకొచ్చి మీ దగ్గర గొడవలు పడ్డము, మీరేదైనా మాట్లాడినా మీతో ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవ్వడము, ఈ విధంగా చేస్తూ ఉంటారనమాట. సో, దానివల్ల మాత్రమే మీ పార్ట్నర్‌కి మీకు మధ్య గొడవలు జరగడం, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్స్ అయితే జరుగుతా ఉన్నాయి.
అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు కూడా ఇమాజినేషన్స్‌లో ఎక్కువ బతుకుతారు. అంటే రియాలిటీ కన్నా కూడా ఆహ్, ఎక్కువగా ఇమాజినేషన్స్, సో హై క్లాస్‌గా ఉండాలి, లేకుంటే లైఫ్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని ప్లానింగ్స్ ఎక్కువ ఉంటాయి. ప్లానింగ్స్ ఉంటాయి సరే, కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి కదా! బట్ ఓన్లీ ప్లానింగే, నో ఎగ్జిక్యూషన్ అనమాట. ప్లానింగ్ ఉంటది, అది కూడా హైఫైగా ఉంటాయి అన్నమాట. సో హైఫైగా ఉంటాయి అంటే దానికి తగ్గట్టుగా మనం హార్డ్ వర్క్ చేయాలి. ఎప్పుడైతే హార్డ్ వర్క్ చేస్తేనే అప్పుడే కదా రిజల్ట్ వస్తుంది. ఈజీగా అయితే రిజల్ట్ ఏ రాదు కదా! డ్రీమ్స్ వేసుకున్నంత మాత్రాన ఏవి డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వవు కదా! సో మనం ఒక మన దగ్గర ఒక వన్ ల్యాక్ మన అకౌంట్లో ఉండాలి అంటే మనం కష్టపడితేనే కదా ఆ మనీ వచ్చేది. కష్టపడకుండా ఎవరు వాటంతట అవే రోజు దేవుడి దగ్గర ప్రే చేస్తున్నంత మాత్రాన దేవుడు నీ అకౌంట్లో లక్ష రూపాయలు వేసేస్తున్నానైతే వెయ్యరు కదా! సో వీళ్ళు కూడా అలాంటి పర్సన్ అనమాట. ఈజీగా వచ్చేసేయాలి, ఈజీగా అంటే హైఫైగా ఉండాలి. వీళ్ళ థాట్స్ కూడా అలానే ఉంటాయి అన్నమాట. సో ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారనమాట ప్రతి దాని మీద. దానివల్ల ఏంటంటే ఎక్కువ సఫర్ కూడా అవుతారు, హర్ట్ అవుతారనమాట. హర్ట్ అవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళకున్న ఫెమిని మాస్కులిన్ ఎనర్జీ వలన వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా దాన్ని ఎక్స్ప్రెస్ చేసేది కోపం రూపంలో మాత్రమే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. సో మీ పార్ట్నరు దానివల్లే ఎక్కువగా మీతో గొడవలు జరగడము, మీకు on & off సిచ్యువేషన్లో ఉండడం, ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతారో అంత ఫాస్ట్గా మళ్ళీ తిరిగి వస్తారు కూడా. అండ్ on & off సిచ్యువేషన్లో ఉంటారు. ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే సైలెంట్గా ఎస్కేప్ అయిపోవడము, ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికో చూస్తారు తప్ప అక్కడ ఉన్న ప్రాబ్లమ్లు ఎలా ఉండి సాల్వ్ చేసుకోవాలని అయితే ఆలోచించరు. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళకంటూ ప్రాబ్లమ్సే క్రియేట్ అవ్వకూడదు. ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలి వీళ్ళ లైఫ్లో. అలా అని చెప్పి ప్రశాంతంగా వీళ్ళు ఉంటారా అంటే ప్రశాంతంగా ఉండే పర్సన్స్ కాదు, బట్ వీళ్ళ లైఫ్ మాత్రం ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళని ఎవ్వరు ఏమనకూడదు, వీళ్ళకి ఏం కావాలన్నా చేసి పెట్టాలి. ఇలా ఉంటేనే వీళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది అన్న ఫీలింగ్లో ఉంటారు. సో ఫైనాన్షియల్గా కూడా కొంచెం హెల్ప్ కోసం మీ దగ్గరకు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ ఆల్రెడీ చాలాసార్లు మీరు ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేశారు. బట్ వీళ్ళు ఏంటంటే రెండు పడవల మీద నడుస్తూ ఉంటారనమాట ఎప్పుడు. అటు ఫ్యామిలీనా, ఆ థర్డ్ పార్టీనా, లేకపోతే మీరా, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలో తెలియదు, వాళ్ళకి ఇంపార్టెన్స్ అయితే ఇవ్వాలో తెలియదు. ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఇద్దామని అనుకుంటారు. బట్ ఎక్కువ పర్సెంట్ వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని కొంచెం తక్కువ చేసి చూడడము, on & off situation. ఒకసారి చాలా ప్రేమ చూపిస్తారు. ఎందుకంటే సో వీళ్ళంత ప్రేమ ఎవ్వరు చూపించరేమో అన్న విధంగా చూపిస్తారు. అంతే ఒకసారి అసలు వీళ్ళు నీకు మీకేం కారన్నట్టుగా చూపిస్తారు. అలాంటి నేచర్ ఉన్న పర్సన్ అనమాట. సో ప్రజెంట్ ఏంటంటే కొంచెం సైలెంట్గా ఉన్నారు మీ పార్ట్నర్. మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న కొన్ని రోజులు అయ్యి ఉండొచ్చు, లేకపోతే కామ్గా ఉండదు, on & off సిచ్యువేషన్లో ఉండొచ్చు. సో ఏంటంటే ప్రతిసారి గొడవలు జరుగుతున్నాయి, అనవసరంగా మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు అన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచించారు. సో ప్రతిసారి వాళ్ళ తప్పే ఉంది అని తెలిసినా కూడా వాళ్ళు రియలైజ్ అవ్వట్లేదు, మీ దగ్గరకు వచ్చి సారీ చెప్పట్లేదు. బట్ వాళ్ళంతటా వాళ్ళ మనసులో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, రియలైజ్ అవుతున్నారు. దానివల్ల ఏంటంటే సో గొడవలు అవుతున్నాయి అంటే మనం డిస్కస్ చేయడం వల్ల మన వాళ్ళకున్న ఏవైతే ఎమోషన్స్ ఉన్నాయో, కోపము, ఆ బాధ అనేది కోపం రూపంలో ఎక్స్ప్రెస్ చేస్తున్నారో అది మీకు మాత్రమే చూపిస్తున్నారు. సో మీకు చూపించాల్సింది ప్రేమ, లవ్, ఎఫెక్షన్ చూపించాల్సిందల్లా ఇలా చూపిస్తున్నారు కాబట్టి సో అలా నెగిటివ్నెస్ అనేది మీ ఇద్దరి మీద గొడవలు రావడము, మీ క్యారెక్టర్ వాళ్ళ క్యారెక్టర్ బ్లేమింగ్ చేసుకోవడము, దానివల్ల హర్ట్ అవ్వడం, ఇంకా మాట అనేది ఉండిపోతుంది కదా. సో అలా చేయకూడదని వాళ్ళంతా వాళ్ళు కంప్రెస్ చేసుకుంటున్నారు. సో వాళ్ళు కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నాము, సైలెంట్గా ఉంటే అన్నా అట్లీస్ట్ మిమ్మల్ని, ఎందుకంటే మీరు రీజన్ లేకుండానే ఈ సఫర్ అవుతున్నారు. సో అలాంటి వేరే వాళ్ళ మీద కోపం మీ మీద చూపించకూడదు, కొంచెం కూల్గా ఉండాలి. సో అట్లీస్ట్ మీరైనా కొంచెం ప్రశాంతంగా ఉంటారన్న ఉద్దేశంతో అయితే మీ పార్ట్నర్ అయితే కొంచెం కూల్గా ఉండడం, మీకు మాట్లాడకుండా ఉండడము, లేకపోతే బ్లాక్ చేసుకోవడము, లేకుంటే సైలెంట్గా ఉండి రెస్పాండ్ అవ్వకపోవడము, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారనమాట. సో చూద్దాము. సో దానివల్లే మీ పార్ట్నర్ మీ లైఫ్లో on & off సిచ్యువేషన్లో ఉన్నారు. Soul connection, no expectation, purely loves you. Caution, your friends are jealous with your our relation, beware. Rejuvenation, I am in the happiest me when I am with you. Question, I love you so much, why did you break my heart? Pleasure, looking at you, talking to you is a great enjoyment for me. Self healing. Death, don't expect financial seek. Marriage, let's be together forever. So me partner మీకు మ్యారేజ్ మీద కమిట్మెంట్ కూడా ఇచ్చి ఉంటారు, లేకుంటే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక మ్యారీడ్ పర్సన్ అయితే కనుక అంటే మీ ఇద్దరికి మధ్య ఒక రిలేషన్ బాండింగ్ లాగా, ఒక ఎంగేజ్మెంట్ లాగా, ఒక చైన్ రూపంలోనో ఒక గిఫ్ట్ రూపంలోనో మీ ఇద్దరికి మ్యారేజ్ అయినట్టుగా అలా చేస్తూ చేసే కమిట్మెంట్ అనేది ఇచ్చారు. అండ్ డెత్, చాలాసార్లు మీ పార్ట్నర్ని జీరోలో ఉన్నప్పుడు కానివ్వండి, వాళ్ళకి ఏది అవసరమైనా కూడా మీ నుండి చాలాసార్లు ఫైనాన్షియల్ హెల్ప్ అనేది వాళ్ళు తీసుకున్నారు. సో అదైతే ఎప్పుడు వాళ్ళకి గుర్తుకు ఉంది. మేబీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వకపోయినా మీరు వాళ్ళకి చాలా హెల్ప్ చేశారన్న అదైతే వాళ్ళ మనసులో అయితే ఉందన్నమాట. అండ్ సెల్ఫ్ హీలింగ్, ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు సైలెంట్గా ఉండడానికి రీజన్ ఏంటంటే మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు అనవసరంగా.
మీరు ఏ రీజన్ తెలియకుండానే అనవసరంగా మీతో మాట్లాడి వేరే వాళ్ళ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా మీ మీద చూపించుకుంటున్నారని వాళ్ళకి వాళ్ళ సెల్ఫ్ హీలింగ్ చేసుకుంటున్నారు మీ విషయంలో. సైలెంట్గా ఉండడము, అనవసరంగా వీళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, అండ్ ఏదైతే ప్రేమే చూపించాలి తప్ప ఈ ఏదైతే మాస్కులైన్ ఎనర్జీ ఉందో కోపము, ఫ్రస్ట్రేషన్ అనేది చూపించకూడదు అని అయితే అవుతున్నారు. దానివల్ల చాలా గొడవలు అవుతూ ఉన్నాయి. అనవసరంగా మీ క్యారెక్టర్ని ఆ కోపంలో వచ్చే వర్డ్స్ ఏంటంటే చాలా రాంగ్ వర్డ్స్ రావడము, బ్లేమింగ్ చేయడం, ఇలాంటివి అన్నీ కూడా జరగడం, అవన్నీ తర్వాత ఏదైతే అనేసారో తర్వాత వాళ్ళు ఫీల్ అవ్వడం కూడా జరుగుతూ ఉంది. మేబీ మీకు సారీ చెప్పకపోవచ్చు, బట్ వాళ్ళ మనసులో తెలుసు అనమాట. సో వాళ్ళు తప్పు చేశారని. సో దానికోసం కూడా వాళ్ళు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ప్రజెంట్ దూరంగా ఉండి కొంచెం కొంచెం ఆ ఎనర్జీస్ అనేవి డౌన్ చేసుకునే వరకు, నెగిటివ్ ఎనర్జీస్ అనేవి డౌన్ అయ్యే వరకు కొంచెం కామ్గా ఉండాలన్న ఉద్దేశంతో. Questions question I love you so much, why did you break my heart? So ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు వాళ్ళని చాలా ప్రేమ చూపించారు, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగానే మాట్లాడారు. చాలాసార్లు మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మీరు ఇష్టం లేనట్టు మాట్లాడడము, వదిలేసి వెళ్ళిపోతా అనడము, వద్దనడము, ఇలాంటివన్నీ కూడా చేశారనమాట. Soul connection, expectation, purely loves you. అంటే మీరు ఏదైతే స్టార్టింగ్లో మీరు ఈ రిలేషన్షిప్ని ఎలా అనుకున్నారంటే మీరు కానీ మీ పార్ట్నర్ కానీ మీది ఒక సోల్ కనెక్షన్. సో ఏ ఎక్స్పెక్టేషన్స్ లేవు మా ఇద్దరికి, ఓన్లీ ప్యూర్ లవ్వే కావాలి. అంటే మీ పార్ట్నర్ కూడా ఆ ఉద్దేశంతో మీ లైఫ్లోకి వచ్చారు. బట్ లైఫ్ ఎప్పుడు కూడా మనకి నచ్చినట్టయితే ఉండదు కదా. సో ఎప్పుడు మనం హ్యాపీగానే ఉంటాము అంటే లైఫ్ లెసన్స్ ఎవరు నేర్చుకుంటారు, ఎవరు నేర్చుకోరు కదా. సో ఆ టైంలో అలా అనిపించింది అనమాట. ప్యూర్గా ఎంత ప్యూర్గా మేమిద్దరం ఒకరినొకరు కోరుకుంటున్నాము, అంత సోల్ కనెక్షన్ ఉన్నామన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. Caution, your friends are jealousy. అంటే స్టార్టింగ్లో ఏదైతే ఉందో మీ రిలేషన్ చూసి, మీ పేరుని చూసి, అలా మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానివ్వండి, ఒకవేళ సీక్రెట్ లవ్ అయినా కూడా, సో ఎవరికైనా వాళ్ళతో వాళ్ళ అంటే ఫ్రెండ్స్ వాళ్ళని చూసి వాళ్ళ లవర్స్ని కానివ్వండి, వాళ్ళ పేరుని చూస్తే జెలసీగా ఫీల్ అవుతారు మన ఇద్దరి గురించి తెలిస్తే అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. కొంతమందికి ఆల్రెడీ తెలిస్తే కనుక సో ఎంత బాగా చూసుకుంటున్నారు, మా పేరు ఉన్నారు, మా పార్ట్నరు ఉన్నారు, నన్ను ఎప్పుడు తిడుతూ ఉంటారు, ఎప్పుడు ఎక్కడ తీసుకెళ్లరు, మనకు నచ్చినట్టే ఉండరు, నేను చెప్పింది అస్సలు వినరు, ఇలాంటి కంప్లైంట్లు ఇస్తూ ఉన్నారనమాట. Rejuvenation, I am happiest me when I am with you. So మీ పార్ట్నర్తో మీరు ఉంటే మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది అన్న ఫీలింగ్ అనేది మీకు ఉందన్నమాట. సో లైఫ్ లాంగ్ ఈ రిలేషన్షిప్ని, ఈ బాండింగ్ని కావాలని అయితే మీరైతే హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Pleasure, looking at you, talking to you is greatest enjoyment for me. And మీ ఇద్దరు కలిసి టైం స్పెండ్ చేసినవి కానివ్వండి, లేకుంటే ఎక్కడికన్నా బయటకు వెళ్ళినవి కానివ్వండి, సరదాగా పర్సనల్గా కలుసుకుని మాట్లాడుకునే కానివ్వండి, మేబీ మీ ఇద్దరు ఒక సిచ్యువేషన్ అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండుండొచ్చు ఈ రిలేషన్షిప్. సో కలిసి ఉన్నప్పుడు ఉన్న బాండింగ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. చూస్తూ మాట్లాడుకోవడము, ప్రేమగా ఎక్స్ప్రెస్ చేసుకోవడం. దూరంగా ఉన్నప్పుడు ఉన్న ప్రేమ కన్నా కూడా పక్కన ఉన్నప్పుడు ఆ ప్రేమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా కూడా మనము డైరెక్ట్గా మనం వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయగలము. ఫోన్లో అంటే అది మనం కాల్లో మాట్లాడితే ఫేస్ ఫేస్ అనేది కనిపించదు. ఒక్కోసారి వీడియో కాల్లో మాట్లాడినా కూడా అది డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయలేరు. కాబట్టి ఆ ఆ ఫీలింగ్ అనేది మీకు చాలా ఇష్టం అనమాట. డైరెక్ట్గా మీ పార్ట్నర్తో మాట్లాడడం కానివ్వండి, తను చూపించే కేరింగ్ ఎఫెక్షన్ అనేది కానివ్వండి, మీకు చాలా ఇష్టం అనమాట. సో చూద్దాం బాబా ఏం గైడెన్స్ ఇస్తారని కూడా. పుష్కలము, మీరు త్వరలో పుష్కలంగా బహుమానం పొందుతారు, అందుతారు. సో డెఫినెట్గా కంపల్సరీ మీ పార్ట్నర్ విషయంలో అయితే డెఫినెట్గా మీరు ఒక మంచి గుడ్ న్యూస్ అనేది మీ పార్ట్నర్ సైడ్ నుంచి వినడం అయితే జరుగుతుంది. నిర్లిప్తత, మనుషులు మరియు పరిస్థితుల నుండి నిర్లిప్తంగా ఉండండి. నిర్లిప్తత అంటే మనుషులు మరియు పరిస్థితుల నుండి పారిపోవడం కాదు, వాటిపై మన నియంత్రణ ఇవ్వద్దు. సో ఏదైతే మీ పార్ట్నర్ ఇప్పుడు చేస్తున్నారో, ఇప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి సో నేను తిట్టేస్తాను కాబట్టి నేను దూరంగా ఉంటే తిట్టకుండా ఉంటాను కదా అని చెప్పి దూరంగా ఉంటున్నారు, బట్ అది రీజన్ కాదు. సో తిడుతున్నారు, గొడవలు అవుతున్నాయి అంటే గొడవలు జరగకుండా ఉండడానికి ఏం చేయాలనేది ఆలోచించాలి తప్ప దూరంగా ఉంటే సో దూరంగా ఉంటే గొడవలు జరగవు అన్న ఫీలింగ్తో ఉండడం అనేది కరెక్ట్ కాదు. సో మీరు కూడా అలా ఆలోచించొద్దు ఎప్పుడు కూడా. సో మీ పార్ట్నర్ తప్పు చేస్తున్నారు, మీరు కూడా తప్పు చేస్తే వాళ్ళకి మీకు తేడా ఏముంటుంది? సో ఎప్పుడు కూడా ప్రాబ్లం ఎలా వచ్చింది దాని సొల్యూషన్ వెతకండి తప్ప ప్రాబ్లమ్ని ఎండ్ చేయాలని అయితే చూ చూడకండి. సో ఇదన్నమాట చెప్తున్నారు. శరణాగతి, మీ గురువులకు దేవదూతలకు సంపూర్ణ శరణాగతి సమర్పిస్తూ ప్రస్తుత పరిస్థితిని వారి నిర్ణయానికి వదిలేయండి. సో యూనివర్స్కి మీరు ఏదైతే ఇప్పుడు ఉన్న situation, me partner on and off సిచ్యువేషన్లో ఉన్నా, బ్లాక్ చేసుకొని ఉన్నా, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ వాళ్ళ గురించి మీరు బాధపడేదానికి సో మీరు ఏడిచ్చినంత మాత్రాన ఏం జరిగిపోవు కదా. సో ఎప్పుడు కూడా దేవుడి మీద ప్రే చే వదిలేసి మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళండి. సో యూనివర్స్ మీద గట్టిగా నమ్మి చేయండి. సో కంపల్సరీ నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, నా పార్ట్నర్ నాకు తిరిగి వస్తారని నమ్మకం ఉంది. మీ నుంచి వాళ్ళ బ్లెస్సింగ్సే ఇవ్వాలి. అంటే వాళ్ళని నెగిటివ్గా తిట్టుకోవడం వల్ల, నెగిటివ్ ఎనర్జీస్ వెళ్ళడం వల్ల గ్యాప్ అనేది పెరిగిపోతుంది తప్ప గ్యాప్ అనేది దగ్గర అవ్వదు. సో ఎప్పుడు కూడా వాళ్ళ వాళ్ళు నా వల్ల కర్మ అనుభవించాలి, వాళ్ళు ఇలాంటి వాళ్ళు కాబట్టి నాకు ఇంత మోసం చేశారు కాబట్టి వాళ్ళు అలా అనుభవించాలి, ఇలా అనుభవించాలి అని అయితే ఎప్పుడు అనకండి ఎవరైనా కూడా. సో దానివల్ల మీరు వాళ్ళకి వాళ్ళ నుండి నెగిటివ్ ఎనర్జీస్ తీసుకోవడమే కాకుండా మీరు కూడా ఆ కర్మని భాగం అవుతున్నారు. మీరు కూడా ఆ కర్మని తీసుకుంటున్నారు. అదే మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సరే వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అవ్వనివ్వు, నేను వాళ్ళతో మంచిగా ఉన్నాను. సో, వాళ్ళు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలి అని మీరు బ్లెస్సింగ్స్ ఇస్తే గనక ఆ బ్లెస్సింగ్స్ మీకు కూడా రిటర్న్ వస్తాయి. సో, ఇదైతే దృష్టి పెట్టుకొని కొంతమంది కామెంట్లు పెడుతూ ఉంటారు. వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు అలాంటి వాళ్ళు, కొన్ని రాంగ్ వర్డ్స్ కూడా చెప్ మా పెడుతూ ఉంటారు కామెంట్లో. అంటే వాళ్ళ పార్ట్నర్ గురించి. సో, అలా దయచేసి చేయకండి. ఎవ్వరు కూడా అలాంటి కామెంట్లు పెట్టకండి. సో, జస్ట్ మూవ్ ఆన్ అవ్వండి. ఒకవేళ వాళ్ళు ఎలాంటి కర్మ చేసుకున్నా డెఫినెట్‌గా ఈ రోజు రేపే కర్మ వస్తది. బట్ మీరు కూడా ఆ కర్మని ఎందుకు ఎందుకు తీసుకుంటారు? సో, ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.